పర్వతంబును మింగెనా,
పంతముత కబులంత తెచ్చిన పర్వతంబులు మింగెనా,
ఆ పంతముతో కబులంద తెచ్చిన పర్వతంబును మింగెనా.
పర్వతంబులు మింగెనా,
అర ఇంతలో శోకింపజేసిన ఈ క్షణంబున విడతునా,
ఇంతలో శోకింపజేసిన ఈ క్షణంబున విడతునా,
అర ఈ క్షణంబున విడతునా.
ఈ క్షణంబున విడతునా.
ఒరే సముద్ర, ఆ కపివర్లు నిర్మిస్తున్నటువంటి వారధిని నువ్వు నిర్మాణం చేయకుండా ఆపుతున్నవాడవు. ఇదో నా బాణము చే నిన్ను సంహరించదను.
తలిచెద శ్రీ గణనాథుని, తలిచెద శ్రీ గణనాథుని, తలిచెద శ్రీ విష్ణు బ్రహ్మ తతసుతులను, తలిచెద పూర్వక కవిలను, తలిచెద నను గన్న తల్లి తండ్రులనెప్పుడు శరణు రమేశ శ్రీరామచంద్ర విను శ్రీనివాస శరణు రమేశ.
శ్రీరామచంద్ర శిర తరణి నీకు శరణు రమేశ,
లక్ష్మణ, చూసితివా ఇప్పుడే?
శ్రీరామచంద్ర విను శ్రీనివాస శరణు రమేశ.
శ్రీరామచంద్ర నీకు శరణు రమేశ,
శరణు రమేశ శ్రీరామచంద్ర విను శ్రీనివాస శరణు రమేశ.
శ్రీరామచంద్ర శరణు రమేశ,
ఆ కరుణ విడిచి తమ చరణము దునుమగ,
కరుణ విడిచి తమ శరము చదురుమగ,
కరుణ విడిచి తమ చరణము దునుమగ, ధరలో దలచితి తగున రాఘవ శరణు.
శరణు రమేశ, శ్రీరామచంద్ర శిర తరణి శరణు రమేశ.
ఆ రాఘవ రామచంద్ర నివరి తెలవక పర్వతములను మింగితిని స్వామి.
ఓహో సముద్ర, నా దర్శనానికై ఆ నిర్మాణము కాకుండా చేసిన పలుకుచుంటివా?
అవును కదా.
సముద్ర, మున్ను రావణుండు వనజాక్షిని చేకొన ధనుజ విభుండు, మున్ను రావణుండు
వనజాక్షిని కొలిసర తను జవిపుండు ముందు రావణుండు,
ఆ వనితెర బలము చెపని గూడుకొని,
వనితర బలము పడిగూడు
ఆ వనితెర బలము చెపని గూడుకొని,
వనచర బలము పడిగూడు,
అర నిన్ను చేరితి నన్ను మరువకపోతివి.
నిన్ను చేరితినను మరవకపోతే
ఆ మున్ను రావణుండు వనజాక్షిని చేకొన ధనుజ విభుండు, మున్ను రావణుండు.
వనజాక్షిని కొలిసర తను జవిపుండు ముందు రావణుండు.
ఒరే సముద్ర, ఆ లంకాధీశుడైనటువంటి రావణాసురుడు దొంగ చాటున వచ్చి సీతను లంకాపురము కొనిపోయాను కదా.
ఏమి
సీతాదేవిని తీసుకురావడానికి పోతున్నటువంటి సమయంలో నీవు ఈ వారధి కట్టకుండా చేస్తేవి కదా, అందుకే నిన్ను సంహరించబూనితిని కదా.
కరుణా సముద్ర నేరాత్ముడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
రస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
ఏ రాత్రుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
రాముడగాను రామచంద్ర విను కరుణా సముద్ర.
చిరభాగ్యమి చరణయుగంబున,
స్థిరభక్తి జమి శరణయుగంబున.
చిరభాగ్యమి చరణయుగంబున తగ పెరిగి తమ దర్శన కంటిని.
కరుణా సముద్ర నేరస్తుడగాను రాఘవేంద్ర విను కరుణా సముద్ర.
ఆ రాఘవ రామచంద్ర, మీరు తెలియక నేను పెరిగి మీ యొక్క దర్శనం చేసుకుంటాను స్వామి, నా తప్పులు క్షమించుడు.
ఓహో సముద్ర, నీ దర్శనానికై ఈ విధంగా చేస్తాను పలుకుచుంటివా?
అవును అవును కదా.
తరు చేర వీరుల్ గిరులాను బేకిలించిన రణశూరులు, తరు చేర వీరుల్
వీరు
గిరులాను బేకిలించిన రణశూరులు, తరు చేర వీరుల్. సముద్ర, కరుణతో వారు గిరులు తెచ్చినను, హర కరుణతో వారు గిరులు తెచ్చినను, హరహరించినాయా పరమ ద్రోహుడవు, హరహరించినాయా పరమ ద్రోహుడవు.
హరించినాయ పరమద్రోహుడు.
తరు చేర వీరులు గిరులాను బేకిలించిన రణశూరులు, తరు చేర వీరులు. సముద్ర, కపివరులందరూ ఎంతో కష్టపడి ఆ యొక్క పర్వతములను తీసుకొచ్చి వారధి నిర్మించగా నిర్మాణము కాకుండా చేసి ఇప్పటికైనా నీ మాట నమ్మేదను, లేకుండా నిన్ను సంహరించైనా నేను దీన్ని వారధి కట్టుకుని పోయేదాను కదా.
తెలవక చేసిన స్వామి. మురహారా శ్రీధర వర పంకజ నేత్ర చిరభవ దూరా మురహరా శ్రీధర,
హర పంకజనేత శరభవ దూర మురహర శ్రీధర.
వర పంకజ నేత్ర చిరభవ దూరా మురహరా శ్రీధర.
ఓ పంకజనేత్ర మురహర శ్రీధర.
గిరుల వలను తమ రాకకే రంగియో, గిరుల వలను తమ రాకకే రంగియో,
నిలవరము వచ్చిన పంతులు నేను.
దర్శనములకై తగ పెరిగి
మురహర శ్రీధర పంకజనేత్ర శరభవ దూర మురహర శ్రీధర.
రాజా రామచంద్ర మహారాజ్కి మీ దర్శనములకై పెరిగి మీ దర్శనం చేసుకుంటుంది స్వామి.
జై.
ఆహా, దర్శనానికి నా దర్శనాని కోసం అయితే పెరుగుతానని పలుకుతీవా సముద్ర.
అవును కదా.
లవనంబుదేయా రావణుని దృంచుటకు చదువు విధేయ, లవనంబుదేయా
రావణుని చూచుటకు చదువు విజయ లవణముదేయ.
రావణుని దృంచుటకు చదువు విధేయ, లవనంబుదేయా.
రావణుని లవణముదేయ.
కనుగొని ఇవ్వకున్నను,
మార్గం ఇవ్వకున్నను,
ఆ కనుగొని మార్గం ఇవ్వకున్నను,
కనుగొని మార్గం ఇవ్వకున్నను,
అరే సవినయముగా నిన్ను సంహరించెదను.
సంశయమునే సంవరించను.
ఆ లవణంబుదేయా రావణుని తుంచుటకు చనువు విధేయ లవణంబుదేయా.
రావణుని చూచుటకు తను విధేయ లవణముదేయా.
సముద్ర, నీకు నా పైన భక్తి వినేడలా ఆ లంకాధీశుడైనటువంటి రావణుణ్ణి సంహరించడానికి పోవచ్చుంటిమి. నీవు కూడా మాతో రమ్ము కదా.
మీతోనే వస్తా కదా. వనజాక్ష వినుమా, వనజాక్ష వినుమా, మన చెరులు తెచ్చి తన గిరుల యందు వనజాక్ష వినుమయా.
వన తెరులు తెచ్చు తల గిరులయందున వనజాక్ష వినుమా,
మన చెరులు తెచ్చి తన గిరుల యందు వనజాక్ష వినుమయా.
వన తెరులు తెచ్చు తల గిరులయందున వనజాక్ష వినుమా.
వరముగ నీ నామములు లిఖించిన,
కనుగ వీరామములికించిన
వరముగ నీ నామములు లిఖించిన రాఘవ రామచంద్ర.
అంజనేయ వినుచుంటివా?
ధరణిలో ధరణిలో అవనిలో మునుగన జాక్ష వినుమయా. మన చెరులు తెచ్చి తన గిరుల యందు వనజాక్ష.
వనజాక్ష వినుమా, వన తెరులు తెచ్చు తల గిరులయందున వనజాక్ష వినుమా.
రాఘవ రామచంద్ర, ఆ కపివరుని ఎత్తి పర్వతముల పైన శ్రీరామాని రాసి వారధి కట్టమే అవనిలో మునుగము.
అంజనేయ, జాంబవంత, అంగద వింటివి కదా ఆ యొక్క సముద్ర.
రాఘవ రామచంద్ర,
కలలాడను శ్రీరా.
ఆహా సముద్ర, ఒకవేళ ఈ కపివర్లు తెచ్చినటువంటి ఆ యొక్క పర్వతంలో పైన శ్రీరామచంద్ర మహారాజుకు జై అని రాసి వారధి నిర్మాణం చేస్తే అవి మునుగాయని పలుకుచుంటివా?
మునిగే కదా
ఒకవేళ నిజముగా నీడలా తప్పక నిన్ను సంహరించేదను.
అసలు మునిగే స్వామి. ఆ కలలాడను శ్రీరామ కలిసెవరన, కలలాడను శ్రీరామ కలిసెవరన, నిలుతు గిరులెల్ల చేరి వారధియు దాటి ఆ బలుడైన రావణుణ్ణి దృంచి ప్రబలమ్ముగ సీతను కైకొమ్ము మనుజనాదా.
ఆహా సముద్ర, ఇప్పటికైనా నీవు మాకు నిజము తెలిపినందుకు సంతోషిస్తుంది కదా. వారధి నిర్మాణం కావించుమను.
సాధించాలి స్వామి.
అంజనేయ,
రాఘవ రామచంద్ర,
సముద్రుడు తెలిపినటువంటి పలుకులు విని ఉంటుంది కదా.
వింటిని కదా.
నీ వచనమందు లవణంబుదేయ మరి నమ్మిత ఇందు, నీ వచనమందు
లవణముదేయ నమ్మితి నీ వచనమందు.
లవణంబుదేయ మరి నమ్మిత ఇందు, నీ వచనమందు. సముద్ర, కేవలముగా నిజమటుగా కున్నను,
కేవలము కలిగమడుగాకు
ఆ కేవలముగా నిజమటుగా కున్నను, అరే అవని కల్పగురి హరివేనంటిని.
అవని కల్పగురి హరి నేను
నీ వచనమందు లవణంబు మరి నమ్మితి ఇందు మీ వచనమందు.
నా నమ్ముదే ఎవరు నమ్మి ఉందు మీ వచనమందు.
సముద్ర, తప్పకుండా నీవు చెప్పిన ప్రకారంగా నా కపివరులకు, ఆంజనేయునికి, అంగద జాంబవంతులకు ఆ యొక్క శిలల పైన రామనామము లిఖించి వారధి నిర్మాణం చేయమని చెప్పేదాను. ఒకవేళ కాని ఎడల తప్పకుండా నిన్ను సంహరించేదాను.
అసలే కావు స్వామి, ఆశీర్వదించి వెళ్ళిపోయింది.
సరే సముద్ర, చల్లగా వర్ధిల్లు. ఆంజనేయ, ఇప్పుడు మనము ఆ లంకకు పోవడానికి మరి దారి సుగమమైంది కదా, వెంటనే ఆ వారధి నిర్మాణం చేయము.
రాఘవ రామచంద్ర, సుగ్రీవ, అంగ జాంబవంత, మన కప్పవారులందరినీ తీసుకొని ఈ గుట్టలో తీసుకొని రమ్ము. గుట్ట లావటం కదా.
కానీ ఆ యొక్క పర్వతముల పైన ఆంజనేయ శ్రీరామచంద్ర మహారాజుకు జయ అనేటువంటి నామము లిఖించి ఆ నిర్మాణం చేయము కదా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లక్ష్మణ, చూసితివా వారధి ఎంత అందముగా నిర్మాణం అవుతుండెనో.
జై శ్రీరామ్,
ఆహా
జై శ్రీరామ్. రాఘవ రామచంద్ర,
ఆంజనేయ, నిర్మాణం.
వారధి కడితిమి స్వామి. రాఘవ, ఘనవేగమున నరించితి గనుమయ్యా ఈ వారధి.
ఆహా ఆంజనేయ, ఈ వారధి ఎంత అందంగా ఉన్నది.
గణవేగమున గనుమయ్యా వారధిని,
ఘనవేగమున నరించితి గనుమయ్యా ఈ వారధి.
గణవేగమున గనుమయ్యా వారధి,
రాఘవ, గనుమయ్యా ఈ వారధి క్షణములో శ్రీరామ.
ఆంజనేయ, ఆహా ఏమి ఈ వారధి ఎంత అందంగా ఆగుపడుతున్నది.
గణమయ్యా ఈ వారధి
రాఘవ,
ఆంజనేయ,
క్షణములో శ్రీరామ,
గనుమయ్యా ఈ వారధి క్షణములో శ్రీరామ.
గణమయ్యా ఈ వారధి క్షణములో శ్రీరామ,
క్షణములో శ్రీరామ.
క్షణములో శ్రీరామ.
రాఘవ రామచంద్ర, మేము ఎంతో శృంగారంగా వేగంగా ఈ యొక్క వారధి నిర్మాణం చేస్తుంది.
ఆంజనేయ,
ఒకసారి మీరు చూడండి ప్రభు.
ఆహా ఆంజనేయ, నిర్మాణమైనటువంటి వారధిని కనులారా చూడమని పలుకుచుంటివా.
అవును కదా స్వామి,
ఆహా సముద్రుడు ఇప్పటికైనా మనకు నిజము తెలిపి మన యొక్క దర్శనం కోసం అట్లా చేసి ఉండను కదా, ఈ మాట తప్పకుండాను కదా.
అవును కదా స్వామి.
ఆంజనేయ, ఏమి శృంగారంబు ఈ వారధి చూడగను,
ఏమి శృంగారము ఈ వారధి చూడగను,
అర ఈ వారధి చూడగను,
ఈ వారధి చూడగను,
అర ఈ వారధి చూడగను ఈసుని కైతరమౌనా,
ఈ వారధి చూడగను ఈసునకు తరమౌన,
ఆ ఈసుని కైతరమౌనా.
ఈసునికి తరమౌన.
ఆ ఏమి శృంగారంబు ఈ వారధి చూడగను,
ఏమి శృంగారము ఈ వారధి చూడగను,
ఆ ఈ వారధి చూడగను.
ఈ వారధి చూడగను.
ఆంజనేయ, జాంబవంత అంగద, మీరు నిర్మాణం చేసినటువంటి వారధిని చూడగా ఎంత అందముగా కనపడుచుండెను. ఇక మనము ఆ లంక నగరము పోవడమే ఆలస్యము కదా.
జై శ్రీరామచంద్ర మహారాజుకి.
జై
వసుధాలీలా నాటక కంటి పురమునకు,
వసుధా దశకంఠుని పురమునకు
వసుదా సాలిలో నా దశకంఠుని పురమునకు, దశకంఠుని పురమునకు అరుగుదామిప్పుడు.
దశకంఠుని పురమునకు అరగుదామచ్చటికి
రాఘవ, దశకంఠుని పురమునకు అరుగుదా
ఆహా తప్పక ఆంజనేయ, ఇప్పుడే ఆలస్యం చేయకూడదు కదా, తప్పక పోదాము.
దశకంఠుని పురమునకు అరగుదామిప్పుడు
అరుగుదామిప్పుడు.
అరగుదామిప్పుడు
రాఘవ రామచంద్ర, వారధి నిర్మాణం పూర్తయినది కదా.
ఆంజనేయ.
ఇప్పుడు ఆ యొక్క దశకంఠుని పురము పోయి దునుమాడి జానకీ మాతను తెస్తాము స్వామి.
ఆహా తప్పకుండా ఆంజనేయ. అంగద జాంబవంత, అంగద జాంబవంత అందరాము గూడియును.
అందరము కూడియు
అరే అంగద జాంబవంత అందరాము గూడియును.
అందరము కూడి
అరే అందరాము గూడియును అరుగుదామచటికి. ఆ అందరాము గూడియును అరుగుదామచటికి.
అందరము కూడియను అరగుదామచ్చటికి
అరే అంగద జాంబవంత అందరాము గూడియును.
అందరము కూడియను.
అంగద జాంబవంత నిలమేగా అందరం కూడా కపివర్లతో మనందరము ఆ యొక్క లంకనగరముకు ప్రవేశింటుమి. ఎవరు కూడా అధైర్యపడకుండా ఆ లంకాధీశులైనటువంటి ఆ రావణసూరుని యొక్క సైన్యాన్ని అందరినీ అంతమనురించి ఆ రావణుని కూడా మనం అంతమోనరించి మన సీతను తీసుకురావాలేను.
sitha కట్టము రావద్దని అంటారా?
అందరు కూడా అధైర్యపడకుండా ధైర్యంగా పోదాం పదము.
ఎంత కట్టపడుతుందో
జై శ్రీరామచంద్ర మహారాజుకి.
జై.
పొందుగా కల్పగురి అందున వెలసిన రాఘవ రామచంద్ర,
ఆ పొందుగా కల్పగురి అందున వెలసిన
పొందుగా కల్పగురి అందున వెలసిన.
పొందుగా.